చిట్టమూరు మండలం పరిధిలోని సోమసముద్ర గ్రామంలో ఉన్నటువంటి శ్మశాన వాటికను వేరొకరికి స్వాధీనం చేయాలంటూ మండల సర్వేను వెంటబెట్టుకుని వెళ్లిన తహసీల్దార్ శుక్రవారం ఆ గ్రామస్తులు అడ్డుకుని ప్రశ్నించడంతో ఒక రౌడీలా రాజకీయ నాయకుడిలా ప్రవర్తించిన మండల సర్వే వెంకటేశ్వర్లు వెంటనే సస్పెండ్ చేయాలంటూ శనివారం చిట్టమూరు మండలం తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడించిన సోమసముద్ర గ్రామస్తులు ఈ సందర్భంగా తహసీల్దార్ని ప్రశ్నించగా అతని దగ్గర ఏ ఒక్క ప్రశ్నకు సమాధానం దొరకపోవడం, మీరు నిన్నటి దినాన అక్కడికి రావడానికి కారణంగా చూపిస్తున్న ఎవరి పేరు మీద అయితే పట్టా ఉందని చెబుతున్నారో ఆ పట్టాదారుని అర్జీ చూపించినప్పటికీ చూపించలేక తెల్ల ముఖం వేయడంతో అక్కడి ఉద్దేశపూర్వకంగా ఒక చోట నాయకుడికి కొమ్ము కాయడానికి మండల అధికారులంతా ఆ నాయకుడికి అండదండగా ఉంటూ ఆ నాయకుడు ఏది చెప్తే అది చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు స్పష్టంగా అర్థమవుతోంది. అయితే సోమసముద్ర గ్రామస్తులు మా సమస్య పరిష్కారమై ఈ సమస్యకు కారకులైన సర్వేయర్ని సస్పెండ్ చేసేంత వరకు తహసీల్దార్ కార్యాలయాన్ని విడిచిపెట్టే ప్రసక్తే లేదని చెబుతున్నారు.
ఇంకోటి అడిగినా ఇంకోటి అడిగినావా? నాకు అన్యాయం జరిగింది మాకు సార్, అన్యాయం జరిగింది మాకు, అన్యాయం మాకు జరిగింది. మంచిగా మాట్లాడంటే ఏమైనా బూతులు అడిగినా నా కొడకాలన్నా ఏమడిగినా తప్పుగా ఏం మాట్లాడినా ఏం మాట్లాడినావయ్యా బుచ్చ? ఆయన ఒక ఎస్ఐ నాకు నిన్న ఒక నాయకుడు ఫోన్ చేస్తే ఈయన పలికిచ్చాడు, ఇప్పుడు ఒక నాయకుడు ఫోన్ చేస్తే ఆయన పలికిచ్చాడు. మిమ్మల్ని మీరు కాపాడుకునేదానికే సరిపోతుంది, ప్రజల్ని ఎప్పుడు కాపాడేది మీరు? ఎంతసేపటికి మిమ్మల్ని మీరు కాపాడుకునేదానికి సరిపోతుంది, ప్రజల్ని ఎప్పుడు? ఈ లోపల అర్జీ కూడా రాసుకుంటాం నేను ఇచ్చినట్టు. ఆ అర్జీ ఆయన పక్కన ఆ అర్జీ చూపిస్తే ఇచ్చారా లేదా అని మేమేమంటున్నామంటే, అధికారులు నాయకులకి నాయకులకి తొత్తులుగా పనిచేసి వాళ్ళు ఫోన్ కాల్తో వచ్చి మా శ్మశానాన్ని ఆక్రమించుకునేదానికి చూస్తున్నారు అని మా మా వాళ్ళ అభియోగం. ఇప్పుడు వాళ్ళు నిగ్రహంగా వాళ్ళు కానీ ఇచ్చింటే ఆ అర్జీ చూపిస్తే మేము నుంచి మేమేదో మేము చేసుకోవాలని చేసుకున్నాం. ఆ అర్జీ చూపిండి. ఇప్పుడు వందల అర్జీలు పెండింగ్ లో ఉన్నాయి, సర్వే చేయండి అనేటివి. అవి అవి మొత్తం పక్కన పెట్టేసి ఇప్పుడు ఏ ఇప్పుడు ఏది లేని వందల అర్జీలు పెండింగ్ లో ఉన్నాయి ఇప్పుడు దాకా. అవి పక్కన పెట్టేసి నిన్న అర్జీ దానికి ఎవరో నాయకులు ఫోన్ చేశారని పరిగెత్తి అంట నేను.
మీరు నాయకు మీరు నాయకుల కోసం పనిచేస్తున్నారా? మేము అనేది ఒకటే సార్, సార్ వాళ్ళు నాయకుల కోసం పనిచేస్తున్నారా, మండలంలో ఉన్న మండల ప్రజల కోసం పనిచేస్తున్నారా? నేను అనేది ఒకటే, మండల ప్రజల కోసము ఒక అధికారి అధికారి స్థాయిలో అక్కడ పోయిన ఆయన ఆయన వల్ల కాల జిల్లా జిల్లా అధికారికి రాస్తే వాళ్ళు వచ్చి సర్వే చేస్తారు. ఇచ్చారు కదా అధికారంగా ఎవరైతే ఇచ్చారో అర్జీ మా జీపండి, అది జీపీ లేకపోతున్నారా?
చెప్పేది ఎవరు? మేము అడిగింది ఇప్పుడు మీ దగ్గర నిన్న మీకు అర్జీ పూర్వకంగా అతను నన్ను మాట్లాడనివ్వండి. అతను ఇచ్చినటువంటి అర్జీలో మీకు ఇచ్చినటువంటి కాగితాలు ఆధారాలు, ఏ ఆధారాలు పెట్టుకొని మీరు ఫీల్డ్కి వెళ్ళారు, ఆ ఆధారాల కాగితాలు ఇవ్వమంటున్నాం మేము. మీరు రెడీ చేస్తున్నారండి సార్, ఆయన దగ్గర కాగితాలు అందరూ లోపలికి వచ్చి
మేము పది గంటల నుంచి వచ్చినాం ఇక్కడికి. సర్వే ఎందుకు రాలేదు ఇంకా?
మీరు రెడీ చేస్తున్నారండి కాగితాలు.
సర్వే పంపించండి, ఆ కాగితం చూపించండి. మీరు ఏ విధంగా వెళ్ళారు అక్కడికి?
సమస్య వెరిఫై. మీరు రెడీ చేస్తున్నారండి.
ఆయనకి సపోర్ట్.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.